పాస్టర్ గారు, I'm Balaswamy from Guntur, వయస్సు 26. My question is to the pastor is, can we as the children of God go to the house of God in sandals? అంటే చెప్పులు వేసుకొని మనం వెళ్ళొచ్చా? ఎక్కడికి? గుడిలోనికి. ఏమండి, ఎక్కడికి వెళ్ళొచ్చా? గుడికి. హౌస్ ఆఫ్ గాడ్ అంటే అదే కదండి వాళ్ళ ఉద్దేశం. చూడండి నాన్న, ఇది పాత నిబంధన కాలంలో దేవుడు వాళ్ళకి పెట్టిన కొన్ని విధిరూపకమైన ఆజ్ఞలనేవి కొన్ని ఉన్నాయి. అంటే వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ భోజన విధానం, వీటన్నిటినీ దేవుడు వాళ్ళకి ప్రత్యేకించి చెప్పాడు. ఆ రోజు వాళ్ళకి పరిశుద్ధ స్థలాలు ఉన్నాయి. పరిశుద్ధ స్థలాలు అంటే సీనాయి పర్వతం మీద దేవదూత వచ్చింది, నీ చెప్పులు విడు మోషే అన్నది. ఏమండి, అంటే అక్కడ దేవుని వాక్యాన్ని గౌరవించాలి అన్నది వాళ్ళ దృష్టిలో పెట్టడం కోసం, వాళ్ళకి దేవుడు అంటే భయము భక్తి నేర్పించడం కోసం చెప్పులు తీసేయమంది. అంతేగాని చెప్పుల వల్ల దేవదూత వచ్చింది దేవదూత కదా, దేవుడు కూడా కాదు కదా. సీనాయి పర్వతారణ్యం మందు పొదలో దేవదూత కనబడింది కదా, అంటే దేవుడు మైలైపోతాడా? మనుషుడు వేసుకునే చెప్పుల వల్ల లేదా చెప్పులు కొన్న దోషం వల్ల దేవుడికి ఏమైనా దోషం వస్తుందా? ఒకళ్ళు వస్తే దేవుడు అంత బలహీనుడా? కాదు. మరి ఎందుకు చెప్పాడు? అక్కడ దేవుడు అంటే మీకు భక్తి కలగాలి, దేవుడు అంటే భయం కలగాలి, కనుక నీ చెప్పులు తీ అని ఆ రోజు వాళ్ళకి నేర్పించాడు. అది పరిశుద్ధ స్థలం అని చెప్పాడు. నువ్వు నిలుచున్నది పరిశుద్ధ స్థలము, నేనున్నాను కాబట్టి. ఓకే, అది ఆ రోజు క్రీస్తుకు ముందు. క్రీస్తు తర్వాత ఇప్పుడు పరిశుద్ధ స్థలం ఏది? ఎక్కడుంది పరిశుద్ధ స్థలం? భూమి మీద ఎక్కడుంది పరిశుద్ధ స్థలం? యెరూషలేము కాదు పరిశుద్ధ స్థలం. ఏదో మనుషులు కట్టిన దేవాలయంలో పులిపీట కాదు పరిశుద్ధ స్థలం. చాలామంది పులిపీట అనుకుంటారు, అది కూడా కాదు. పరిశుద్ధ స్థలము నీ హృదయం. దేవుడు ఎక్కడుంటాడు? దేవాలయం ఏది? అది కాదు, కట్టడం కాదు, నీ దేహమే దేవునికి ఆలయం. కనుక పరిశుద్ధ దేవుని నిలయం ఇది. అంటే ఇది పవిత్రంగా ఉండాలి, ఇది పరిశుద్ధంగా ఉండాలి. మరి ఇది పరిశుద్ధంగా ఉంటే మరి నువ్వు జోళ్ళు వేసుకొని ఉంటావు. అయితే నువ్వు జోళ్ళు వేసుకున్న దేవుడు బయటపోతుంటాడా? కాదు అక్కడ ఉద్దేశం. దేవుడు నువ్వు జోళ్ళు వేసుకోవడం లోనున్న దేవుడు మైలవుతాడని కాదు. పరిశుద్ధత అన్నది నీ క్రియలను బట్టి ఉంటుంది, నువ్వు చేసే పనులు బట్టి నీకు పరిశుద్ధత అనేది ఉంటుంది. కనుక అక్కడ నువ్వు పవిత్రంగా ఉండాలి అనే పవిత్రత నేర్పించడం కోసం ఆ రోజు వాళ్ళకి శరీర సంబంధమైన పవిత్ర సంబంధమైన ఆచారాలు, తర్వాత విధి రూపకమైన అంటాడు. అందుకే అంటే ఇవన్నీ విధులు, కట్టడలు ఆ రోజు వాళ్ళకున్నాయి, ఇశ్రాయేలుకు ఉన్నాయండి. ఈరోజు క్రైస్తవులైన వాళ్ళు ఎవ్వరికీ లేవు. ఎక్కడా కూడా అపోస్తులైన వాళ్ళు కానీ వీళ్ళు ఎక్కడా కూడా తమ చెప్పులు విడిచి వాళ్ళు దేవుని సేవ చెప్పినప్పుడల్లా, వాక్యాన్ని ప్రకటించినప్పుడల్లా చెప్పులు విడిచిపెట్టి చేసినట్టుగా ఎక్కడా లేదు. కారణం, పరిశుద్ధత అనేది నీ మనస్సులో ఉండాలి, నీ క్రియల్లో ఉండాలి. ఏమండి, పోను ఒకవేళ చెప్పుల వల్ల, చెప్పులకి ఏమంటుకుంటుంది చెప్పండి? ఏమంటే చెప్పులకి ఏమంటుకుంటుంది? పోను మీరు చెప్పండి, చెప్పులకి అంటుకుంటుంది ఏంటి? అందరూ రోడ్డు మీద ఉమ్ములు వస్తారు కదండి, అంతే కదా. రోడ్డు మీద ఉన్న చెత్త అంతా తొక్కుకొని వస్తాం, అది దరిద్రం కావచ్చు, ఏమండి, ఇంకా నోటి నుంచి వచ్చే ఉమ్ములు కావచ్చు. మరి ఉమ్ము నోటిలో నుంచి బయట వేస్తే తొక్కితే నేను అపవిత్రం అయితే, చెప్పు అపవిత్రం అయిపోతే అసలు నీ నోట్లోనే ఉమ్ము ఉంటుంది, నువ్వు మంచోడు ఏంటి? నీ ఉమ్మే కదా రోడ్డు మీద వస్తున్నావు.
అవునా? ఇకపోతే ఏదో తొక్కేశారండి, ఏదో మరి అపచారం చేసేసాడు లేదా అశుద్ధాన్ని తొక్కాడు అనుకుంటే అసలు నీ కడుపులో అసలు లేదా, అది బయటకు వచ్చింది, నీ కడుపులోంచి వచ్చింది. అంటే నీ కడుపులో ఉన్నప్పుడు నీ శరీరం అపవిత్రం అయిపోయిందా? కనుక అపవిత్రత దేవుడు వీటి వల్ల అవడు. అందుకే యేసుప్రభు వారు మాట్లాడుతూ, అయ్యో మనుషుని అపవిత్రపరిచేవి శరీరములో నుంచి బయటకు వచ్చేవి కాదు, లేదా బయట నుంచి లోపలికి వెళ్ళేవి కాదు, లోపల నుంచి బయటకు వచ్చేవి కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే ఏదో మూత్రమని మలమని ఇవి కాదు, మరలా అపవిత్రమైన అనుకోకండి అని మార్కు సువార్తలు చెప్తాడు. ఏంటంటే ఒకసారి చూద్దాం.
మార్కు సువార్త 7వ అధ్యాయం 20, 21.
మార్కు సువార్త 7వ అధ్యాయం 20-21. మార్కు సువార్త 7వ అధ్యాయం 20.
20 నుంచి. మనుషుల లోపల నుండి
మనుషుల లోపల నుండి బయలు వెళ్ళినది మనుషుని అపవిత్రపరచును.
బయలు వెళ్ళినది
లోపల నుండి అనగా మనుషులు హృదయములో నుంచి అంటున్నాడు చూడండి. అంటే పవిత్రత అక్కడ ఉండాలి. హృదయములో నుంచి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామవికారం, మత్సరము, దూషణ, చెడుతనము, ఇవన్నీ అహంభావం, అవివేకము వచ్చును.
దురాలోచన జార
ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుల్ని అపవిత్రపరచును. ఇవన్నీ చెప్పుల్లో ఉంటాయి, మనుషులు ఉంటాయి. మీరు చెప్పండి, చెప్పులు వదిలేసి మనిషి వచ్చేస్తున్నాడు లోన, కానీ ఆళ్ళలోని దరిద్రం అంతా ఉంది. చెప్పుల్లో ఏముందండి? చెప్పుల్లో ఏమి లేదు. కనుక వీళ్ళందరూ ఏంటంటే ఏదో పాత నిబంధన కాలంలో దేవుడే చెప్పాడు కాబట్టి జరిగిన మార్పులు వాళ్ళకి తెలియట్లేదు. ఆ రోజు విశ్రాంతనం పెట్టాడండి, ఈరోజు ఎక్కడుంది విశ్రాంతనం? ఆ రోజు దేవుడు పండగలు పెట్టాడండి, ఈరోజు మనకు పండగలు ఎక్కడున్నాయి? ఆ రోజు దేవుడు బళ్ళు పెట్టాడండి, ఈరోజు మనకు బళ్ళు ఎక్కడున్నాయి? ఆ రోజు దేవుడు దూపాలు వేయమన్నాడండి, ఈరోజు మనకు దూపాలు మార్చేసాడు అవన్నీ. కనుక ఏదో బైబిల్లో ఉన్నాయి కాబట్టి చెప్పులు తీసేయమన్నాడు కాబట్టి, పవిత్ర స్థలం అన్నాడు కాబట్టి దేవుడి దగ్గరకు వచ్చేసరికి చెప్పులు తీసేయాలండి. ఏమంటే శుభ్రత పాటించి, నేను మన ఇంట్లో కొందరు బెడ్రూమ్లో చెప్పులు వేసుకెళ్ళిపోతావా? కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటించడం కోసం జాగ్రత్త వహించండి. చెప్పులు బయట తీయండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, మీ చెప్పులని కిందనే ఎందుకు విడిచిపెట్టమని చెప్పాం? ఆరోగ్యం, ఆరోగ్యం, దేహానికి మీకు ఆరోగ్యంగా ఉండాలి, ఏ రోగాలు అంటుకోకుండా ఉండాలనే ఉద్దేశంతో మీ చెప్పులు విడిచిపెట్టామని చెప్పాం. లేదు వచ్చేమన్నాం అనుకోండి, ఏమవుతుంది? రోగాలు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తొక్కి మీరు లోనకి వచ్చారనుకోండి, పసిపిల్లలు తిరగవచ్చు, కిందన కూర్చోవచ్చు, ఏమండి దానివల్ల జబ్బులు వ్యాపిస్తాయి. కనుక ఇవి వ్యాపించకుండా ఉండాలి అంటే శరీరానికి సంబంధించిన జాగ్రత్తలు మాత్రమే ఇవి. అంతేగాని ఇదేదో పవిత్ర స్థలం, ఇక్కడ ఏదో దేవుడు ఉంటాడు అనేది మాత్రం ఆ భావన పక్కన పెట్టేయండి. పవిత్ర స్థలం అనేది, పవిత్రమైన ఆలయం అనేది మన దేహం, మనలో దేవుడు ఉంటాడు, మనలోనికి రావాలి. మరి మనలోనికి పవిత్రంగా ఉండాలి అంటే ఇది ఎలా పవిత్రపరుస్తావు? నువ్వు చెప్పులేసుకోవడం వల్ల కాదు, నీ క్రియలు పవిత్రత, మంచి ఉద్దేశాలు, దేవుని ఉద్దేశాలు, మంచి ఆలోచనలతో నువ్వుండి ఆయన పనుల్లో ఉంటే నువ్వు పవిత్రుడివి. అప్పుడు ఆయన నీలో ఉంటాడు. అప్పుడు చెప్పులు వేసుకోవచ్చు, వేసుకోపోవచ్చు. ఎప్పుడు నీ మనసు పవిత్రంగా ఉండాలి. కనుక ఆ పవిత్రను దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించాలి. కానీ ఏదో లోక సంబంధంగా మనుషులు చెప్తున్నారు కాబట్టి చెప్పులు తీయాలని, ఆరోగ్యాన్ని బట్టి తీయండి. ఏమండి, రోగాలు రాకుండా నియంత్రించడానికి చెప్పులు తీయండి. కానీ ఏదో చెప్పులు వేసుకుంటే దేవుడు ఉండడని వెళ్ళిపోతాడు అనుకుంటే అసలు మనిషి అంతా అపవిత్రుడే, మనిషిలో దేవుడు ఉండగలడా? కనుక నాన్న తెలుసుకోండి, అర్థం చేసుకోండి. Okay, next, very good.